Hi, welcome to my channel పుష్యంతో పయనం. నేను పుష్యమి. ఈరోజైతే నేను పిస్తా షెల్స్తో ఒక డిఐవై అయితే చూపిస్తున్నానండి. కేక్ తినేసిన తర్వాత కేక్ బేస్ని, పిస్తా తినేసిన తర్వాత పిస్తా షెల్ని పడేయకండి. వాటి మీదే ఒక మంచి డిఐవై అయితే. కేక్ బేస్ని వెనక్కి తిప్పి ఫెవికాల్ రాసి ఒక్కొక్క పిస్తా షెల్ని అంటిస్తూ వెళ్ళాను అనమాట. ఫస్ట్ లేయర్ అలా అంటించాను, ఇది సెకండ్ లేయరు. ఇదైతే షార్ట్ అండ్ స్వీట్గా చేశాను, ఎక్కువ అయితే బోర్ కొట్టించాను మీకు. సో ఇలా ఇలా ఒకటి ఒకటి స్టిక్ చేస్తూ వెళ్ళాలన్నమాట. సో ఇలా ఒక 6-7 లేయర్స్ అయితే ఉంటాయి, అంతే కదా అని స్కిప్ చేసి వెళ్ళిపోకండి. ఇంకా దాన్ని ఎలా బాగా ఎలివేట్ చేయొచ్చు అనేది కూడా నేను చెప్తాను. అసలు ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్ అంటే వేస్ట్ అనుకునే వాళ్ళకైతే నేను ఒక చిన్న అడ్వైజ్ అయితే చెప్దాం అనుకుంటున్నాను. ఈ రోజులో ఎంతమంది పిల్లలు ఫోన్ చూడకుండా ఒక 15 మినిట్స్ ఒక పని మీద కాన్సన్ట్రేషన్గా ఉంటున్నారు, మీరే చెప్పండి. సో పిల్లలు ఖాళీగా ఉన్నప్పుడు డిఐవైస్ చేయిస్తే వాళ్ళు క్రియేటివిటీ లెవెల్స్ పెరుగుతాయన్నమాట. ఇంకా వాళ్ళలో పేషెన్స్ కూడా పెరుగుతుంది, స్ట్రెస్ కూడా తగ్గుతుంది. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళకు ఎవరైనా చేయొచ్చండి ఈ డిఐవైస్ అయితే. సో వాళ్ళు ఇంట్లో ఉంటే ఇలాంటివి ఇవన్నీ ఇంట్లో ఉండేవే కాబట్టి అవైలబిలిటీలో, సో చేయించవచ్చు, మనం కూడా చేయొచ్చు. చాలా స్ట్రెస్ లెవెల్స్ అయితే తగ్గుతాయి. సో ఇలా 7 లేయర్స్ అలా వచ్చిన తర్వాత దగ్గరగా ఫ్లవర్ షేప్ వచ్చిన తర్వాత మధ్యలో అయితే మిర్రర్ అంటించాను అనమాట. కావాలంటే అలానే ఉంచుకోవచ్చు. ఇంకా మనకి క్లాసీ లుక్ కావాలి అనుకుంటే నేను ఇక్కడ మెటాలిక్ గోల్డ్ తీసుకున్నాను. సో ఒకటి ఒకటి వేసి చూపిస్తే మీకు బోర్ కొడుతుందని నేను ముందే చుట్టుపక్కలంతా వేసేసాను అనమాట. సో ఇలా వేస్తే ఏంటంటే మనకి ఎక్కడ పెట్టినా గోల్డ్ అనేసరికి అందరికీ చాలా అట్రాక్టివ్గా అనిపిస్తుంది కదా. సో అందుకే గోల్డ్ చూస్ చేసుకున్నాను. ఇప్పుడు ఇదే అనమాట మన ఫైనల్ లుక్ అయితే. సో మనం ఇలాగే ఎక్కడైనా ఉంచుకోవచ్చు, పట్టుకోవడానికి ఉంది కదా అని నాకైతే ఒక ఐడియా వచ్చిందనమాట. అలాగే ఇంట్లో లాఫింగ్ బుద్ధ ఉన్నాడు కదా అని చెప్పి ఇలా పెట్టాను. నాకు ఇలాగ కూడా చాలా చాలా నచ్చింది. ఇంట్లో ఉండే వాటితో ఇంత మంచి క్లాస్ లుక్ వస్తుందని నేనైతే అనుకోలేదు. లేదంటే కేక్ బేస్ పైన ఉంటుంది కదా, అక్కడ మనం హోల్డ్ చేసి ఇలా కూడా పెట్టుకోవచ్చు, హ్యాంగింగ్ లాగా, వాల్ హ్యాంగింగ్ లాగా. I hope you like this video. Thank you so much for watching. Please subscribe my channel. Bye bye.